నీట్ పరీక్ష లీకేజీపై సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ చేపట్టాలని, పారదర్శకమైన పరీక్ష నిర్వహణ కోసం కమిటీని ఏర్పాటు చేయాలని ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జగిత్యాలలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడిన ఆయన నీట్ పరీక్ష లీకేజ్తో లక్షల మంది విద్యార్థులు మనోవేదనకు గురవుతున్నారన్నారు. ఇది కేంద్ర ప్రభుత్వ వైఫల్యమంటూ ఆయన ఆరోపించారు.
విచారణ సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో చేపట్టబడాలి. రెండవది, భవిష్యత్తులో ఈ వైద్య విద్యకు సంబంధించినటువంటి ఒక ఎంపిక ప్రక్రియ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి అవకాశం కల్పింపచేయబడాలి. రెండోది, మరి నిన్న ఏదైతుందో మొత్తం దేశమంతా ఈ నీట్ పరీక్ష ప్రశ్నపత్ర లీకేజ్ పట్ల మొత్తం విద్యార్థులు విద్యా సంస్థలు బంద్ పిలిపించి పనిచేస్తే ప్రజల దృష్టిని మళ్లింప చేయబడాలనే ఒక తలంపుతో నిన్న బీజేపీ వాళ్ళు ఏదైతే రాహుల్ గాంధీ గారి పట్ల తప్పుపట్టే విధంగా వాళ్ళు నిరసన వ్యక్తం చేయడం ఆశ్చర్యం కలుగుతుంది. ఏంటంటే నీట్ ఎగ్జామ్ లీక్ పట్ల ఏదైతుందో విద్యార్థులు ఇచ్చిన బంద్, విద్యా సంస్థలు బంద్ పిలుపునిచ్చింది కదా, దాని నుండి దృష్టి మళ్లింపు చేయడానికి వాళ్ళు ఒక కార్యక్రమం అన్నాడు కౌంటర్. ఇప్పుడు వాస్తవంగా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ చేసే డిబేట్ ఏదైతుందో ఇది ప్రత్యక్షంగా ప్రసారమైంది. మరి ఏం మాట్లాడిందో కూడా దాన్ని వక్రీకరించే తలంపు ఎందుకు అని చెప్పి అంటున్నారు.